మే 15 వరకు కూడా ఈ శ్రీనివాస్ అఘోరికి కోర్టు గడువిచ్చింది, రిమాండ్లో ఉన్నాడు. సో ప్రస్తుతం మరి ఈయన విషయం ఎందాక వచ్చింది, ఈయనకు బెయిల్ వస్తుందా రాదా? ఇప్పటికే చాలా సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. అదేవిధంగా కోర్టు కూడా మే 15వ తారీఖు కూడా రిమాండ్లో ఉంచింది. మరి నిజానికి ఆయనకు బెయిల్ వస్తుందా, లేకుంటే జీవిత ఖైదీగా ఉండిపోతాడా, లేకుంటే 10 సంవత్సరాల జైలు శిక్షణ పడుతుందా? దీనికి సంబంధించినటువంటి ఆ విషయాన్ని మనతో అప్డేట్ చేయడానికి ఫోన్లో లైన్లో ఉన్నారు ప్రముఖ సుప్రీంకోర్టు న్యాయవాది సాయి కృష్ణ ఆజాద్ గారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్ ఎలా ఉన్నారు?
రాయ్ గారు బాగున్నారు. రాయ్ గారు ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నాను.
సార్ చెప్పండి సార్.
మొత్తానికి అఘోరి విషయంలో విజయం సాధించారు. బట్ ఏంటంటే ఈ అప్డేట్ ఏంటి అంటే అఘోరి మీద ఇప్పటికే కేసులు చాలా నమోదయ్యాయి. బెయిల్ వచ్చే ఛాన్స్ ఉందా, లేకుంటే జీవిత ఖైదీగా ఉండిపోతాడా? ఎందుకంటే మే 15 వరకు పోలీసు వాళ్ళు రిమాండ్ కోరిరు. నిన్న మే 15 కూడా అయిపోయింది.
సార్ ఈ విషయం చెప్పే ముందు నాకు ఒక సెకండ్ నేను మాట్లాడిస్తాను. అదేంటంటే ముందుగా మీ అందరికీ thanks, ముందు మీడియా మిత్రులందరికీ, అలాగే నన్ను కన్న నా తల్లిదండ్రులు, నన్ను అంటే బిడ్డలాగా చూసుకునే విజయవాడ ప్రజలందరూ, కృష్ణలంక నేను పుట్టి పెరిగిన ప్రాంత కృష్ణలంక ప్రజలందరూ కూడా ధన్యవాదాలు ఫస్ట్.
ఓకే.
ఓకేనా సార్?
ఓకే.
సో ఇప్పుడు మీరు అడిగిన దానికి ప్రశ్నకి నేను సమాధానం చెప్తాను, ఎందుకంటే ముందు మీకు thanks చెప్పాలి, మీరు లేకపోతే నేను లేను. ఒకటి. సో ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న మీకు తెలుసు కదా, మనం ఎంత కష్టపడ్డామో మీకు తెలుసు.
ఓకే.
ఖచ్చితంగా మీరు నన్ను క్లోజ్ గా చూస్తున్నారు ఒక బ్రదర్ గా.
అవును.
అది ఇప్పుడు ఏంటంటే ఇందులో ఖచ్చితంగా మేము బెయిల్ రాకుండా అనటానికి ప్రయత్నం చేస్తున్నాం. అదేంటండి అని మీరు అడగచ్చు. ఎలాగంటే అతను ఇప్పుడు ఏవైతే ఈ నేరాలు ఏవైతే ఉన్నాయో దాని ప్రకారం 20 years వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది.
ఓకే.
అలాగే ఒక బాధితురాలు ఒక అడ్వకేట్, ప్రాక్టీసింగ్ అడ్వకేట్. సో మేము కూడా రేపు నెక్స్ట్ వీక్ బార్ అసోసియేషన్ కి వెళ్తున్నాం, కరీంనగర్ బార్ అసోసియేషన్ కి వెళ్తున్నాము.
ఓకే.
వెళ్ళి అక్కడ అప్పీల్ చేస్తున్నాం అతనికి బెయిల్ వేయకూడదు, ఎందుకంటే ఒక న్యాయవాదిగా అన్యాయం జరిగింది కాబట్టి. అంటే మా అప్పీల్ మాకు ఉండదు కదా.
అవును.
సో అది అంటే నిందితుడికున్న హక్కు ఉండొచ్చు, కాకపోతే మా రిక్వెస్ట్ మేము చేసుకుంటాము. సో అది మీ ప్రయత్నాలు జరుగుతున్నాయండి.
ఓకే.
నెక్స్ట్ వెళ్తాము. మేమేమనుకున్నామంటే అతనికి బెయిల్ కాకుండా అక్కడే ఉండి ట్రయల్ జరిగేటట్టుగా ఉంటే, ఒకవేళ ట్రయల్లోనే మనకి పని అయిపోయింది అనుకోండి, అతను అక్కడే 20 years వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది చట్ట ప్రకారం చెప్తున్నాం. అంటే పడుతుందా లేదా నేను చెప్పను, నాకు సంబంధం లేదు. కానీ ఉన్న సర్కమస్టాన్సెస్ ఎవిడెన్స్ బట్టి, మా దగ్గర ప్రాసిక్యూషన్ ఎవిడెన్స్ బట్టి అదే 20 years వరకు ఈ సెక్షన్స్ ప్రకారం 20 years వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. కాబట్టి మేము అతనికి బెయిల్ రాకుండా చేయడానికి మా ప్రయత్నం మేము చేస్తా ఉన్నాం.
ఓకే. సో ఇప్పుడు అంటే లాస్ట్ టైము మే 2వ తారీఖు అంటే ఆ రిమాండ్లో ఉండే 2వ తారీఖు రోజు కూడా కరీంనగర్లో ఒక మహిళా బాధితురాలు అంటే ఆధ్యాత్మికం పేరుతోటి ఒక ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి పిలవడము, తరచూ రావడము, అక్కడ కూడా ఆ అమ్మాయి మీద అంటే ప్రైవేట్ పార్ట్స్ మీద తాకడము, అంటే ఇంకోటి ఆమెను బలవంతంగా రేప్ చేశాడు అని చెప్పేసి ఆమె కంప్లైంట్ చేసింది.
అవునండి,
అదేవిధంగా ఆమె దగ్గర 3,40,000 రూపాయలు కూడా ట్రాన్స్ఫర్ చేయించుకున్నట్టు కూడా కంప్లైంట్లో ఉంది.
అవునవును, అదే ఇప్పుడు అవునండి, అదే కేసు మనం మహిళా కమిషన్ లో అంటే ఇప్పుడు మనం బాధితురాలని అనాలి, పేరు చెప్పకూడదు. కానీ ఆ మహిళ మీరు అన్నారు కదా, మన మొదటి భార్య అన్న మీరు ఎప్పుడైతే మీడియా వాళ్ళు అన్నారు, ఆ రోజు మీడియా వాళ్ళందరూ నన్ను రకరకాల ప్రశ్నలు అడిగారు స్టార్టింగ్ లో. సో ఇది ఎలా మలుపు తిరుగుతుందని చెప్పి నేను అప్పుడే చెప్పా, కాలమే సమాధానం చెప్తుంది. ఆధార్ తీసుకున్నాడంటే ఏ కేసుని అది సక్సెస్ అయ్యేదాకా నిద్రపోడని చెప్పి మీకు మాట ఇచ్చాము. దాని ప్రకారంగానే మేము మహిళా కమిషన్ లో ఫిర్యాదు చేశాము. మీకు తెలుసు కదా, మీరు కూడా వచ్చారు ఆ రోజు.
అవును.
ఆ పొద్దు నుంచి మీరు పొద్దు నుంచి మాతోనే ఉన్నారు మీరు.
అవును.
అయితే మీరు పొద్దు నుంచి కూడా మీరు నాతోనే ఉన్నారు, ఓకేనా?
అవును.
సో మీరు చూశారు, ఫాలోఅప్ చేశాము, ఎంత కష్టపడ్డా మీకు తెలుసు. మా కష్టానికి ఫలితము, మేము ఇచ్చిన ఎవిడెన్స్ ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ చైర్పర్సన్ గారికి కూడా మేము thanks చెప్తున్నాము. దాని తర్వాత కొత్తపల్లి పిఎస్కి వెళ్తాం.
ఓకే.
అక్కడ నుంచి ఆ రాధిక గారు అంటే మామూలు బాధిత మహిళ, ఆమె ఇప్పుడే మనకు ఫోన్ చేశారు నాకు. అది కొంచెం ప్రొసీజర్ ఉంటుందండి, అదంతా రికార్డింగ్ స్టేట్మెంట్స్ అవన్నీ ఉంటాయి. అది మొత్తం కూడా ఒక 4-5 రోజుల్లో కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది.
ఓకే.
అదంతా అయిపోయిన తర్వాత అది నెక్స్ట్ ఫర్దర్ గా మళ్ళీ మీకు నేను అప్డేట్ ఇస్తాను. మీకు కైండ్ ఇన్ఫర్మేషన్ అంటే నెక్స్ట్ వీక్ నేను కరీంనగర్ వెళ్తున్నాను, అక్కడ కూడా ప్రెస్ మీట్ పెడతాం. అందులో కూడా ప్రెస్ మీట్ లో అన్ని వివరాలు కూడా ఇంకా మొత్తం ఏం డెవలప్మెంట్స్ ఉన్నాయి ఇప్పటి వరకు, గతంలో జరిగింది ఏంటి, ఇప్పుడు జరిగేది, ఈ రోజు జరిగేది ఏంటి, ఇవన్నీ కూడా నేను మీకు మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను.
ఓకే. సో ఒకవేళ అంటే ఇవన్నీ రుజువు అయితే అంటే 20 సంవత్సరాల వరకు తప్పకుండా శిక్ష ఉంటుందా?
ఇంకేమున్నాయి సార్? అవునండి, అదే చట్టం చెప్తున్నది, నేను చెప్పడం కాదు, లాలో ఉన్నదే సెక్షన్స్, అవే సెక్షన్స్.
మరి
అందులోనేమో చీటింగ్ చేసాము 7 years jail శిక్ష, ఇదేమో 20 years jail శిక్ష.
అయితే ఇంకొకటి అంటే గతంలో కూడా మనం కొన్ని కేసులలో ఇప్పుడు డబ్బు ఉంటే న్యాయం గెలుస్తుంది అని అంటారు. అంటే ఈ అఘోరి విషయంలో ఈయన దగ్గర ఆల్రెడీ చాలా డబ్బు ఉంది, బయట ఈయనకు కొందరు సపోర్ట్ చేసే వ్యక్తులు ఉన్నారు. ఆ టైంకి ఎవరైనా ఒక అడ్వకేటు డబ్బులు ఇచ్చి కొనేస్తాడు, న్యాయం ఒకవేళ అన్యాయం అయినా కూడా ఆ రోజు అఘోరి బయటకు వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి అంటున్నారు.
సార్ ఒక మాట చెప్పనా సార్, మన భారతదేశ జ్యుడిషియల్ వ్యవస్థ చాలా గొప్పది.
ఓకే.
ఎందుకంటే ఈయన దగ్గర కాదు, మనం మన గాలి జనార్దన్ రెడ్డి గారికి 7 years jail శిక్ష పడింది. అంతకన్నా గొప్ప ఆయన అయినా
ఓకే.
మీరు చెప్పండి సార్, అంతకన్నా గొప్ప ఆయన, అంతకన్నా డబ్బులు ఉన్నాయి ఆయన దగ్గర, అంతకన్నా ఇన్ఫ్లుయెన్స్ పర్సన్ ఆయన. ఇవన్నీ ఏంటంటే కామన్ మ్యాన్ మాట్లాడుకునే మాటలు. ఇంకొకటి ఏంటంటే ఆయనకి యంత్రాలు తంత్రాలు వచ్చి అంటారు, అవి ఏమి రావు. శివరుద్ర స్వామి చెప్పినట్టు ఆయనకి ఏమి రావు. మిమ్మల్ని కూడా బెదిరించారు కదా నేను ఆ రోజు లైవ్ లో ఉన్నప్పుడు, అది చేసేస్తా ఇది చేసేస్తా మంత్రాలు చేస్తా నీకు కాలు చేయబడేస్తాను, దాని జరిగిందా?
అవునవును. లేదు లేదు.
ఇవన్నీ అప్పో. మరి ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డి గారు 7 years ఎందుకు జైలు శిక్ష పడింది మీరు చెప్పండి?
అవును.
ఎందుకు పడిందంటే మన జ్యుడిషియల్ వ్యవస్థ గొప్పది. సో అందులో ఎలాంటి నో డౌట్ అట్ ఆల్. మా దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి. రేపు పొద్దున క్రాసు అన్ని జరుగుతుంది. ఏ లాయర్ వచ్చినా ఎవరు వచ్చినా కూడా ఇక్కడ ఒక మహిళకి అన్యాయం జరిగింది, చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది, ప్రొసీజర్ ప్రకారం వెళ్తాము. ఓకేనా సార్?
ఓకే.
దాని ప్రొసీజర్ ప్రకారం వెళ్తాము. ఇప్పుడు ఎవరు వచ్చినా కూడా రెడీ టు ఫైట్. మా అడ్వకేట్ ఫ్రెండ్స్ అందరూ కూడా మేము ఎప్పుడు ఫ్రెండ్సే కదా.
సో మా ప్రయత్నం మేము చేస్తాము. ఎవరున్నా అదర్ సైడ్ ఎవరన్నా వస్తే వాళ్ళు రానివ్వండి, అతనుకున్న హక్కు అది. కానీ నిర్ణయం తీసుకోవాల్సింది కోర్టు వారు. దానికి ప్రొసీజర్ ఉంటుంది. కామన్ మ్యాన్కి ఇవన్నీ అర్థం కావు. కామన్ మ్యాన్ ఏమనుకుంటాడంటే ఆ డబ్బులు ఉన్నాయి పనులు అయిపోతాయి అంటే, డబ్బులు ఉన్నాయి పనులు అయితే మరి గాలి చేస్తారంటే కన్నా ఎక్కువ డబ్బులు లేవు వీళ్ళ దగ్గర,
అవును.
మరి దానికి ఏమంటారు మీరు? అది కామన్ మ్యాన్ మాట్లాడుకుంటారండి, వాళ్ళకి మనం విజ్ఞానాన్ని కలిగిస్తాం, తప్పేం లేదు.
ఇంకోటి ఇప్పుడు ఈ వర్షినికి సంబంధించినటువంటి వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ అన్నయ్యలు మీకు ఇప్పుడు ఏమైనా కాంటాక్ట్లో ఉన్నారా? వర్షిని గురించి అప్డేట్ ఏంటి అసలు? అంటే వాళ్ళని కనీసం కూడా మాట్లాడడానికి కూడా వాళ్ళు పర్మిషన్ ఇవ్వట్లేదని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు, అన్నయ్య చెప్తున్నారు.
ఏం లేదు సార్ నాకు ఒకటి రాయ్ గారు, ఇప్పుడు ఏంటంటే నాకు వాళ్ళు అప్పుడు విష్ణు అని మాట్లాడాడు. అప్పుడు మనం మహిళా కమిషన్ కూడా మనమే ఫాలోఅప్ చేసాము కేసుని.
అవును.
మీరు ఉన్నారు కదా ఆ రోజు, నా పక్కనే ఉన్నారు.
అవును.
అయితే తర్వాత నుంచి మన కాంటాక్ట్ లో లేరని నేను 2-3 సార్లు ఫోన్ చేశాను. మన విజయవాడ వెళ్ళాను నేను, మొన్న లాస్ట్ రామచంద్రపురంలో కేసు ఉంది, అలాగే విజయవాడలో రెండు కేసులు ఉంటే వెళ్ళాం. ప్రజా సమస్యల మీద పోరాడాం సార్.
ఓకే.
అదృష్టమైన కేసులో మనం విజయం సాధించాం ప్రజా సమస్యల మీద. ఆ రోజు వెళ్ళినప్పుడు నేను ఫోన్ చేశాను ఆయనకి, ఫోన్ చేస్తే వాళ్ళు ఎత్తలేదు. సో మరి నాకైతే ఐడియా లేదు దాని గురించి. ఒకవేళ ఎత్తితే మనం దానికి సంబంధించిన పర్మిషన్ పిటిషన్ వేద్దాం నేను అనుకున్నాను. సో వాళ్ళైతే ఇప్పుడు నాకు టచ్ లో రాలా. మరి వేరే అడ్వకేట్ ద్వారా వెళ్తున్నారా లేకపోతే ఏంటని నాకు తెలియదు. ఒకవేళ వాళ్ళు మీకు ఫోన్ చేస్తే నాకు ఫోన్ చేయమని చెప్పండి, లేకపోతే వాళ్ళ ఇష్టం. బలవంతంగా అయితే మనం ఏం చేయలేం కదా సార్. క్లయింట్ వస్తేనే మనం ఎవరికైనా సహాయం చేసేది.
అవునవును.
అది ఇంకోటి మరి ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఏంటంటే నేను ఎవరి దగ్గర కూడా డబ్బులు తీసుకోకుండా ఉచితంగా చేస్తున్నాను.
సో ప్రస్తుతానికి మాత్రం అప్డేట్.
ఆ విషయం అందరూ తెలియాలి.
గ్రేట్. గ్రేట్.
ప్రజా సమస్యల మీద ఆధార్ ఎప్పుడు కూడా ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా నా జేబులో వేసుకొని, ఈవెన్ నేను మంచినీళ్ళు కూడా తాగను. మీరు ఆ రోజు మీ దగ్గరకు వచ్చినప్పుడు చూశారు, వాటర్ కూడా నేను తాగను బయట, మీకు తెలుసు కదా.
అవును.
సో నా సిద్ధాంతం అది.
అవునవును.
కాబట్టి ఈ కేసులో నేను ఒక రూపాయి తీసుకోవాలి, అందరికి ఫ్రీగానే నా జేబులో జేబులో వేసుకొని నేను చేశాను. ఈవెన్ వర్షం వాళ్ళకైనా వీళ్ళకైనా ఎవరికైనా సరే.
గ్రేట్.
అది
గ్రేట్. గ్రేట్. మీలాంటి న్యాయవాదులు ఉండాలి సార్, లేకుంటే న్యాయం అనేది జరగదు.
అట్లా ఏం లేదు సార్, ఉన్నాము భూమి మీద పుట్టాము, ఏదో చేసుకోవాలని నా ఉద్దేశం. అందులో మీలాంటి బ్రదర్స్ సపోర్టు, ఈ రోజు నా కుటుంబ సభ్యుల సపోర్టు, వీళ్ళందరూ బట్టి నేను ఉన్నా సార్. ఎప్పటికైనా ఏ అన్యాయం జరిగినా నన్ను సంప్రదించవచ్చు మీరు.
Okay sir, thank you sir, thank you so much.
నమస్తే.
సో అది ప్రస్తుతం అఘోరికి సంబంధించినటువంటి ఇష్యూ అయితే మనకు సాయికృష్ణ ఆజాద్ గారు అయితే అప్డేట్ చేశారు. మరో 20 ఏండ్లు కూడా జైలు శిక్ష పడే అవకాశం కూడా ఉంది రుజువు అయితే. సో మరి అఘోరి పరిస్థితి మాత్రం ఇంకా ఇప్పుడు చాలా దారుణమైన సిచ్యువేషన్లో ఉన్నాడని చెప్పాలి.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.